హాయ్, హలో, నమస్తే. నేను Nageena. Welcome to Multitask Mom channel. గోడ పైన కుండీలు పెడుతున్నారు. మరి మామూలు టైంలో అంటే సరే, కానీ బాగా గాలులు వీచే టైంలో, వర్షాకాలం టైంలో కుండీలు అటు ఇటు పడిపోకుండా ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు చూపించండి అని చెప్పి అడుగుతున్నారండి ఎప్పటి నుంచో. సో ఈరోజు ఈ వీడియో దాని గురించే. ఇక్కడ గమనించండి, రెండు విధాలుగా మేము కేర్ తీసుకున్నామండి. ఇటువైపు సన్నగోడ ఇది, ఇక్కడ కుండీలు పెడితే తప్పకుండా పడిపోతాయి కాబట్టి పడిపోకుండా ఇలా ఒక రెండు ఇంచులు ఎక్స్టెన్షన్ తీసుకున్నాము. ఐరన్ రాడ్తో ఇట్లా వీటిని ఇలా జాయిన్ చేసామన్నమాట, వెల్డింగ్ చేయించేసాము, ఇలా ఫిక్స్ చేసేసామన్నమాట. ఇప్పుడు కుండీ పెట్టుకోవచ్చు, ఫ్రీగా ఉంటుంది. అయితే అటువైపు అలా పడిపోకుండా ఉండడానికి ఇంకొంచెం పైన ఐరన్ రాడ్తో ఇదిగోండి ఈ విధంగా సపోర్ట్ తీసుకోవడం జరిగింది. అలా ప్లెయిన్గా తీసుకువెళ్ళిపోతే అది వంగిపోతుంది అనమాట. కాబట్టి మధ్య మధ్యలో ఇలా ఎలిమెంట్ ఇలా గోడకి ఫిక్స్ చేసేసామండి. ఇక్కడ ఈ గోడ గమనిస్తే ఇది వెడల్పుగా ఉంటుందండి, బ్రిక్ రాయితో కట్టింది కాబట్టి ఇక్కడ ఎక్స్టెన్షన్ ఏమి చేయాల్సిన అవసరం రాలేదు. కానీ అటువైపు పడిపోకుండా ఉండడానికి ఇలా ఐరన్తో ఇలా వెల్డింగ్ అనేది చేయించేసాము. పిట్టగోడలు కాబట్టి ఎక్కువ బరువు కుండీలు పెట్టకూడదండి. అందుకే మేము చాలా చిన్న త్రీ టు ఫోర్ లేదా three to five inch pots మాత్రమే ఈ గోడల మీద పెట్టుకోవడం జరిగింది. సో అదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.